రాజ్యసభ సభ్యునిగా తనను ఎంపిక చేయడం పట్ల మేడా రఘునాథరెడ్డి సంతోషం వ్యక్తం చేశారు. వైసీపీ అధినేత ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. సీఎం తన పట్ల నమ్మకంతో అప్పగించిన బాధ్యతను నెరవేరుస్తున్నానని, ఏపీ అభివృద్ధిలో తన వంతు కృషి చేస్తున్నారని మేడా రఘునాథరెడ్డి తెలిపారు.
First of all thanks for మా అధినేత, పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు, మా ఇష్టమైన చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు నా ఈ అవకాశం కల్పించినందువల్ల. చాలా సంతోషంగా ఉంది. నామినేషన్ వేయటం జరిగిందండి. ఈరోజు స్క్రూటినీ కూడా కంప్లీట్ అయ్యింది. మోస్ట్లీ టూ మా ట్వంటీ ఎయిత్ డిక్లేర్ అఫిషియల్గా డిక్లేర్ చేస్తారు ఎన్నికైనట్లుగా. చాలా సంతోషంగా ఉందండి. డెఫినెట్గా నా తరఫున ఎన్నుకున్న, నన్ను ఇంత ఇష్టంగా ఎన్నుకున్న పార్టీకి పార్టీ తరఫున కానీ, జగన్మోహన్ రెడ్డి గారి కోసం కానీ, రాష్ట్రానికి కానీ శాయశక్తుల మంచి చేయాలని కృషి చేస్తానండి.
వైసీపీ అధిష్టానం ఎంపిక రాజ్యసభకు ఎంపిక చేసిన ముగ్గురు అభ్యర్థుల్లో ఒకరైన మేడా రఘునాథరెడ్డి రాజంపేట వైసీపీ ఎమ్మెల్యే మేడ మల్లికార్జున్ రెడ్డి సోదరుడు. ఎన్నికల అఫిడవిట్లో రఘునాథరెడ్డి తనకు, తన కుటుంబ సభ్యులకు కలిపి మొత్తం నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల స్థిర చరాస్తులున్నట్టు పేర్కొన్నారు. అయితే రఘునాథరెడ్డి తండ్రితో పాటు చిన్నప్పటి నుంచి కాంట్రాక్టు పనుల నిమిత్తం కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వివిధ ప్రాంతాల్లో పర్యటించేవారు.
నాకు ఇరవయో సంవత్సరం జీవితం నుంచినండి. మా ఫాదర్ కాంట్రాక్టరు, బిజినెస్లో ఉండేవారు. అలానే నేను మా ఫాదర్తో తోడుగా కర్ణాటకలో కాంట్రాక్ట్ వర్క్స్ చేయటం స్టార్ట్ చేశాము. అక్కడి నుంచి బిజినెస్ చేసుకుంటూ రైల్వే ప్రాజెక్ట్ చేసుకుంటూ కర్ణాటక స్టేట్లో ఎయిట్ ఎయిట్ ఇయర్స్ చేశామండి. తర్వాత అలా హైదరాబాద్కి రావటము, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్లో వర్కులు చాలా విధంగా రైల్వేస్లో కానీ, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ, రక వేరియస్ సెంట్రల్ డిపార్ట్మెంట్ వర్క్స్లో చేసుకుంటూ దాదాపు more than thirty five years నేను ప్రాజెక్ట్ వర్క్స్లో ఉండటం జరిగిందండి. తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో నేను మా కంపెనీకి నేను వైదొలిగి మా బ్రదర్స్ను, మా పిల్లలను కంపెనీలో వాళ్ళు బిజినెస్ చేసుకుంటూ ఉన్నారు. నేను వాళ్లకు సపోర్ట్గా, బ్యాకింగ్గా చేస్తూ బిజినెస్ సక్సెస్ఫుల్గా చేస్తున్నామండి.
హ్యాపీగా ఉన్నామండి.
వైసీపీ రాజ్యసభ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన మేడ రఘునాథరెడ్డి స్వగ్రామం ఉమ్మడి కడప జిల్లా, ప్రస్తుత అన్నమయ్య జిల్లాలోని నందలూరు మండలం చెన్నైగారిపల్లి. టీటీడీ బోర్డు మాజీ సభ్యుడిగా మేడ రామకృష్ణారెడ్డి కుమారుడు ఈయన. రఘునాథరెడ్డి బెంగళూరు కేంద్రంగా నిర్మాణ రంగంలోకి వచ్చారు. సుమారు ముప్పై ఐదు ఏళ్ల పాటు రైల్వే, నీటిపాటి పారుదల శాఖల్లో వివిధ కాంట్రాక్టు పనులు చేపట్టిన ఈయన రెండు వేల పంతొమ్మిదిలో వ్యాపార బాధ్యతలను కుటుంబ సభ్యులకు అప్పగించారు.
మా నేటివ్ ప్లేస్ చెన్నై గారిపల్లె, ఎర్రజరుపల్లె పంచాయతీ, నందలూరు మండలు, రాజంపేట కాన్స్టిట్యుయెన్సీ అండి, కడప డిస్ట్రిక్ట్. ప్రజెంట్ ఇప్పుడు అది అన్నమయ్య డిస్ట్రిక్ట్లో ఉంది. ఇప్పుడు కొత్త అన్నమయ్య డిస్ట్రిక్ట్లో ఉంది. అన్నమయ్య పుట్టిన ప్రాంతం కాబట్టి ఆ జిల్లాకు అన్నమయ్య జిల్లాగా పేరు పెట్టడం కూడా జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. అక్కడి నుంచి బిజినెస్ చేసుకుంటూ వృత్తి బిజినెస్ రీత్యా ఇలా హైదరాబాద్కి వచ్చి ప్రజెంట్ ఉండటం జరుగుతూ ఉంది. రాజకీయాల్లో మా బ్రదర్ ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఉన్నారు, లాస్ట్ టూ టైమ్స్ ఎమ్మెల్యేగా ఉన్నారు.
పాఠశాల విద్య పదవ తరగతి వరకు టంగుటూరులో చదువుకున్న రఘునాథరెడ్డి కళాశాల విద్య అసంపూర్తిగా ముగిసింది. అయితే ఈయన వ్యాపారం పైన ప్రధానంగా దృష్టి పెట్టి అందులో రాణించారు. మొదటి నుంచి రాజకీయాల్లో చురుగ్గానే ఉంటున్న రఘునాథరెడ్డి కుటుంబం ప్రచారానికి తక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. సేవా కార్యక్రమాల్లో విరివిగా పాల్గొంటారు. పురాతన దేవాలయ అభివృద్ధి కోసం కృషి చేశారు. విద్య, వైద్య రంగాల్లో పేదలకు అనేక సందర్భాల్లో ఆర్థికంగా ఆదుకున్నారు. అయితే మీడియాలో తాము ఎక్కువ ప్రచారంలో లేమని చెబుతున్నారు రఘునాథరెడ్డి.
మా చదువు చిన్న చిన్న వయసులో మా టంగుటూరు అనే ఇదిలో అప్ టు టెన్త్ వరకు జరిగిందండి. తర్వాత ఇంటర్మీడియట్ కొద్దిగా సమస్యలు బిజినెస్ల వల్ల డిస్కనెక్ట్ చేసుకొని చేయటం జరిగింది. మళ్ళీ డిగ్రీలో కూడా డిస్కనెక్ట్ కావాల్సి వచ్చిందండి, కంప్లీట్ చేయలేకపోయినాము. తర్వాత బిజినెస్ మీద కాన్సన్ట్రేషన్ వల్ల బిజినెస్లో చేసుకుంటూ అలా ముందుకు వెళ్తున్నామండి.
రాజకీయ అరంగేట్రానికి మీ బ్రదర్ మీకు అడుగుజాడలు నేర్పాడు. అయితే మీ మీ అన్నయ్య గారు ఇప్పుడు ఎన్నోసారి సార్?
కదండి, మేము ఇద్దరం కూడా టూ థౌజండ్ నైంటీ నైన్ నుంచి కూడా ఇద్దరం యాక్టివ్గానే ఉన్నామండి. కాకపోతే ఎమ్మెల్యే గారు మల్లికార్జున రెడ్డి గారు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది రాజకీయంగా, నేను బిజినెస్ మీద కాన్సన్ట్రేషన్ ఉంది కాబట్టి ఎలక్షన్స్ టైంలో మేము వెళ్ళి ఆయనకు వెనక సపోర్ట్గా మా అందరూ మా ఫ్యామిలీ మేడా కుటుంబం అంతా కష్టపడి రాజకీయంగా చేయటం జరుగుతుంది. మల్లికార్జున రెడ్డి గారు టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి టూ థౌజండ్ సిక్స్ నుంచే ఆయన సింగిల్ విండో డైరెక్టర్ కావటము కానీ, టూ థౌజండ్ ట్వెల్వ్లో నిలబడటము, టూ థౌజండ్ ఫోర్టీన్ అండ్ నైన్టీన్లో ఆయన ఎమ్మెల్యే కావటం జరిగింది. ఫ్యామిలీ రాజకీయంగా ఇంట్రెస్ట్ ఉందండి. మొదట మా ఫాదరే నైన్టీన్ ఎయిటీ వన్లో సర్పంచ్ అయ్యారు. ఆయన ఆయనకు రాజకీయంగా ఇంట్రెస్ట్ ఉండేది. కానీ తర తర్వాత కారణాల రకరకాల కారణాల వల్ల ఆయన పిల్లలు ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో మా అన్నను ఎంకరేజ్ చేయడం జరిగింది. మొదట ఇంట్లో ఇంట్లో ఒకరుంటే చాలు అని అనుకున్నామండి. సరే, ఇప్పుడున్న అవకాశాలు ప్రకారం మా ప్రీతమ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన అవకాశం మేరకు మనకు ఇంతకుముందు కూడా రెండు అవకాశాలు ఇచ్చారండి సీఎం గారు రాజ్యసభ. కానీ ఆ రోజుల్లో నాకున్న బిజినెస్లో ఉన్న బిజీ వల్ల నాకు ఆ రోజు ఇప్పుడు వద్దు, నేను తర్వాత తీసుకుంటానన్నా అని ఆయన చెప్పడం జరిగింది. వారు మళ్ళీ ఈసారి మళ్ళీ అవకాశం ఇచ్చారు, సంతోషం, ధన్యవాదాలండి సీఎం గారికి ముఖ్యంగా. అలా మా కుటుంబము, మా రాజంపేట ప్రజలు కూడా మా మేమంటే చాలా ఇష్టపడతారు. మేము కూడా వాళ్ళ కోసంగా కడప జిల్లా, అన్నమయ్య జిల్లాలలో చాలా సేవా కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం. మా గురించి మేము ఎక్కువ బయట ఎక్కువ చెప్పడం ఇష్టం ఉండదు. దానివల్ల మేము ఎప్పుడు మీడియా ముందుకు వచ్చేది తక్కువ అండి. కాబట్టి మేము రాజకీయాలు లేవేమో అన్న అభిప్రాయం కలుగుతుంటుంది. కానీ మా కుటుంబం మొదటి నుంచి యాక్టివ్గా ఉన్నామండి.
ఎంపీ గారు, ఒంటిమిట్ట రామాలయం అనేది కోదా కడపలో ఉంది. దాని గురించి మీ కార్యాచరణ ఎలా ఉంటుంది?
నేను ఇంకా ఎంపీని కాలేదండి. రెండు ఇరవయో తారీఖు తర్వాత ఎన్నుకోబడతానని అనుకుంటున్నా, సంతోషం. తప్పకుండా రండి. ఒంటిమిట్ట కోదండ రామాలయానికి ఆల్రెడీ ఇంతకుముందు మేము గతంలో కూడా మామూలుగా ఉన్న టెంపుల్ను గత రెండు గవర్నమెంట్లో కూడా కష్టపడి దాన్ని అప్రూవల్ చేయించుకోవటం, గవర్నమెంట్లో టీటీడీలో అప్రూవల్ చేయించి దానికి వంద కోట్ల పైన ఇప్పటికే నిధులు ఇచ్చి డెవలప్మెంట్ జరిగిందండి. అలాగే టూరిజంలో కొద్దిగా డెవలప్ అయింది. కానీ టూరిజంలో ఫండ్స్ ఎక్కువ ఉంటాయి సెంట్రల్ గవర్నమెంట్లో. ఆల్రెడీ కొన్ని పథకాలు ఉన్నాయండి, దాని మీద నాకు ఆ ఉద్దేశం ఉంది. టెంపుల్ను ఏ విధంగా డెవలప్ చేయాలనే ఉద్దేశం ఉంది. గతంలో అన్నమయ్య, మాకు అన్నమయ్య పుట్టిన ప్రాంతం మా ఊరు అండి. మా ఆఫీస్ పక్కకే ఉంటుంది. వందడు one nought eight feet height Annamayya విగ్రహం, అన్నమయ్య తాళపాకన కానీ, అలాగే నందలూరు సౌమ్యనాథ స్వామి టెంపుల్ కూడా ఉంది. ఆ టెంపుల్ కూడా మేము కొంత మా సొంత హెల్ప్ చేయగలిగాము. కానీ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ నుంచి కానీ, లేదు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొన్ని ఫండ్స్ తీసుకొని వచ్చి ఇంకా డెవలప్ చేయాలని ఉంది. ఒంటిమిట్ట రామాలయము, సోమనాథ స్వామి టెంపుల్ అండ్ అన్నమయ్య, ఈ మూడు కూడా మాది చాలా ముఖ్యమైన టెంపుల్స్ మాకు. ఈ మూడిట్లను కూడా సెంట్రల్ గవర్నమెంట్లో ప్రయత్నం చేసి కొద్ది గొప్పగా అభివృద్ధి చేయించుకోవాలా అన్న ప్రయత్నం ఉందండి. తప్పకుండా మేము డెవలప్ చేయించుకుంటాం.
కరోనా సమయంలోనూ మేడ రఘునాథరెడ్డి కుటుంబం అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించింది. ముఖ్యంగా తమ కడపలో ఉన్న ఫంక్షన్ హాల్లో కోవిడ్ కేంద్రానికి ఏర్పాటు చేసిన వైద్యులతో పాటు సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అదేవిధంగా జిల్లా పోలీస్ విజ్ఞప్తి మేరకు సొంత నిధులతో ఒక అంబులెన్స్ సమకూర్చారు రఘునాథ్ రెడ్డి.
కోవిడ్ టైంలో గవర్నమెంట్ హాస్పిటల్ రాజంపేటకు ఒక అంబులెన్స్ ఇప్పించామండి. అలానే కడప జిల్లా ఎస్పీ గారు రిక్వెస్ట్ వల్ల కడప జిల్లా పోలీసుల కోసంగా వాళ్ళకి ఏదైనా యాక్సిడెంట్ అయితే మెడ్రాస్కి కానీ బెంగళూరుకి తీసుకెళ్ళడానికి అంబులెన్స్ లేవండి, ఓల్డ్ అంబులెన్స్ ఉండేది. అలా ఎస్పీ గారు అంబురాజన్ గారు అడిగారు, ఒక మాకు ఒక అంబులెన్స్ ఇవ్వండి అంటే మేము ట్వంటీ సిక్స్ ల్యాక్స్ పెట్టి కొనిచ్చాం. రాజంపేట హాస్పిటల్కు ఒక అంబులెన్స్ కొనిచ్చాం కొత్తది, ఎందుకంటే పాతది ఉండింది, గవర్నమెంట్ దగ్గర ఫండ్స్ లేవు, కొత్తది రావట్లేదని. అలాగే second time Covid two thousand twenty one కోవిడ్లో చాలా హెవీగా ఉన్నదండి. ఆ టైంలో ఆరు మండలాలలో మనం చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఈవెన్ ఫుడ్ గ్రెయిన్స్ కానీ కూరగాయలు ఇవ్వటం జరిగింది. అలానే మా ఫంక్షన్ హాల్లోనే కోవిడ్ హాస్పిటల్ చాలామంది కడపలో డాక్టర్లు ఫ్రీగా వచ్చి ముందు పాపం వాళ్ళందరూ చేస్తూ ఉంటే మేము కూడా ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ అరవై నేనే కొని ఫ్రీగా కొని పంపించాను. ఆక్సిజన్ లేకుండా వితౌట్ ఆక్సిజన్ పర్మిషన్ కూడా ఇవ్వరు హాస్పిటల్కు. అలాంటిది నేను అరవై కాన్సన్ట్రేటర్లు కొని పంపించాము. దానివల్ల కూడా పాపం చాలామందికి హెల్ప్ అయ్యింది, చాలామంది సేవ్ అయ్యారు ఆ రోజు కడపలో. టూ థౌజండ్ ట్వంటీ వన్ అనేది చాలా హెవీగా ఉండింది కోవిడ్. ఆ టైంలో మనం సాధ్యం చాలా గొప్పగా చేయగలిగినామనేది కొంత సంతృప్తిని ఉందండి మాకు.
రాష్ట్రానికి సంబంధించి రేపు రాజ్యసభలో మీరు చేపట్టే కార్యక్రమాలు మీ రాష్ట్ర అభివృద్ధికి ఎలా దోహదపడుతుంది?
అది తప్పకుండానండి. రాష్ట్రానికి ఏమైనా ఒక విధంగా చెప్పాలంటే మా రాష్ట్రం విడిపోయినందువల్ల కొంత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఫైనాన్షియల్గా కానీ, తర్వాత ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ రావట్లేదు, దానికి తగినంత ఫండ్స్ రావట్లేదు. ఇంకా కోదండరామస్వామి అనేది ఇప్పుడు భద్రాచలం తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భద్రాచలం ఉండేది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కోసంగా మా కోదండరామస్వామి టెంపుల్ ఉందండి. ఆ టెంపుల్ కోసంగా సెంట్రల్ నుంచి టూరిజం నుంచి కానీ, దేవాదాయ శాఖ నుంచి కానీ ఇంకా కొంత ఇప్పుడు ప్రజెంట్ మేము టీటీడీలో టీటీడీ టెంపుల్కు చేర్పించి ఆ ద్వారా డెవలప్ చేయిస్తున్నాము ప్రజెంట్. ఇంకా ఇప్పుడు సెంట్రల్ నుంచి రావాల్సిన ఫండ్స్ కూడా తీసుకొని వచ్చి చేయించాలి, ఆ ప్రయత్నం గట్టిగా చేస్తామండి. అలానే ఇప్పుడు Kadapa and Tirupati four roads, four lines or total four lines road already sanction జరిగి టెండర్ కూడా కావాల్సి కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు అది త్వరితగతిన ఫారెస్ట్ అప్రూవల్స్ తీసుకొని రావటం కానీ కంప్లీట్ చేయించేదానికి మా శాయశక్తుల ప్రయత్నం చేస్తాము. అవకాశం వచ్చినప్పుడల్లా ఆంధ్రప్రదేశ్కి కానీ, అలానే నాకు అనుబంధం ఉంది తెలంగాణలో కూడా, తెలంగాణ రాష్ట్రానికి కూడా ఏ సమస్యలు ఉన్నా కూడా అవసరమైతే ఇక్కడ లోకల్గా ఉన్న ఎంపీలతోని ఆంధ్రప్రదేశ్ ఎంపీలతో కూడా కలిసి కలిసిమెలిసిగా మేము రెండు రాష్ట్రాలకు, నేను తెలుగువాడిని కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా మంచి జరగాలని కోరుకుంటాను. ఏది ఉన్నా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే అవకాశాలు ఏదున్నా అభివృద్ధి కోసంగా నేను పాటుపడతానండి.
ప్రస్తుతం రాజ్యసభ సభ్యునిగా నామినేషన్ వేసిన మేడా రఘునాథరెడ్డి గెలుపు లాంఛనమే. మూడు స్థానాలకు ముగ్గురే అభ్యర్థుల్లో బరిలో నిలిచారు. నాలుగో అభ్యర్థిగా నామినేషన్ వేసిన స్వతంత్ర అభ్యర్థి నామినేషన్ కు అధికారులు తిరస్కరించడంతో ఈ ముగ్గురు పోటీ లేకుండానే విజయం సాధించనున్నారు.